ఆర్టీసీ కార్మికులు ఆరోగ్యంగా ఉంటే ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేందుకు తమ కర్తవ్యాన్ని సరిగా నిర్వహిస్తారని గజ్వెల్ ప్రజ్ఞాపూర్ డిపో మేనేజర్ సురేఖ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్లో ఆర్టీసీ కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పని ఒత్తిడి వల్ల ఆర్టీసీ కార్మికులు అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. వారి ఆరోగ్యం బాగుంటేనే వారు ప్రయాణికులకు సక్రమంగా సేవ చేస్తారనే ఉద్దేశంతో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఆదేశాల మేరకు దుబ్బాక డిపోలోని కార్మికులందరికీ దుబ్బాక బస్టాండ్లో 14 రకాల వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ 2లో భాగంగా నిర్వహించే పరీక్షల్లో కార్మికులకు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆర్టీసీకి చెందిన తార్నాక ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో దుబ్బాక డిపో ఎస్బీఐ కనకలక్ష్మి, కంట్రోలర్లు లింగం, లోహిత్ రావు, లక్ష్మణ్, కార్మికులు పాల్గొన్నారు.
మాకు దుబ్బాక డిపోలో 140 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళకి దాదాపుగా 14 రకాల హెల్త్ చెకప్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, తర్వాత ఈసీజీ, కార్డియాలజీ, మెయిన్ కార్డియాలజీ టెస్టులు బాగా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే గత సంవత్సరం దాదాపుగా స్టేట్ మొత్తం కూడా 250 మంది ఎంప్లాయీస్ని మా ఎండీ గారు సేవ్ చేయగలిగారు. అదేవిధంగా ఈసారి కూడా వెంటనే రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆ రిపోర్ట్స్ వచ్చిన వాళ్ళని మేము తార్నాకలో మాకు మెరుగైన ఆసుపత్రి సౌకర్యం కలిగించారు. మెరుగైన ఆసుపత్రిలో రిపోర్ట్స్ వచ్చిన వెంటనే వాళ్ళని తార్నాకకి పంపించి వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మా హెల్త్ గురించి జాగ్రత్తలు తీసుకున్నటువంటి మా ఎండీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశాన్ని మా ఉద్యోగులందరూ కూడా చాలా చక్కగా వినియోగించుకుంటున్నారు. ఇంతే కాకుండా ఈ తర్వాత కూడా ఈ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత.